ప్రభుకి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? Praise lord. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ దేవుడు మిమ్మల్ని దీవించాలని మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నా. ఈ రోజున మన బ్రతుకులో, మన జీవితంలో ఒక ఐదుగురు వ్యక్తులను మనము బ్రతికినంత కాలంలో మన కొరకు సంపాదించుకునే వ్యక్తులముగా మనము ఉండాలి. ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ మన కొరకు మనము బ్రతికినంత కాలం సంపాదించుకునే వ్యక్తులముగా ఉండాలి. ఎవరు వాళ్ళు, ఎలాంటి వారంటే, నెంబర్ వన్, ఒకటి మొదటిది నీ కొరకు ప్రార్థించేవారు. నెంబర్ టూ, నీ గురించి ఆలోచించేవారు. నెంబర్ త్రీ, నువ్వు బాగుండాలి ఎప్పుడు అని కోరుకునేవారు. నెంబర్ ఫోర్, నాలుగోది నీ పక్షముగా ప్రతి విషయంలో నిలబడేవారు. నెంబర్ ఫోర్, ఎన్ని కష్టాలు, శ్రమలు, బాధలు కలిగినా నువ్వే కావాలని.